హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ అందరూ చాలా ఇష్టంగా తింటారు కదండి. అదే ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొద్దిగా పొడవుగా ఉండే ఆలు తీసుకోండి, నాలుగు. ఇక్కడ నేను ఫోర్ తీసుకున్నానండి. తీసుకొని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి ఇటు అన్నీ సమంగా కట్ చేసుకోవాలండి. అటు ఇటు నాలుగు వైపులా ఇలా కట్ చేసుకొని మొత్తం ఒకే సైజులో వచ్చే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయో ఆ టైప్లో ఇలా కట్ చేసుకొని ఈ ముక్కలన్నిటిని మనం ఇప్పుడు వాటర్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే వీటికున్న స్టార్చ్ అనేది పోవాలి అండి. అప్పుడు మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేటప్పుడు చాలా అంటే చాలా మంచిగా వస్తాయి. ఇలా టూ త్రీ టైమ్స్ మనం వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు మరొక వీటిని మరొక బౌల్లో వేసుకొని ఇప్పుడు వీటిని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ పైన ఉన్న స్టార్చ్ అనేది బయటకు వచ్చేంత వరకు వీటిని హై ఫ్లేమ్లో పెట్టి మనం కదిలించకుండా ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ పైన ఒక లేయర్ మాదిరి వచ్చిన తర్వాత వీటిని ఒకసారి చెక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒకటి తీసుకొని మనం తుంచితే కొంచెం ఉడికి ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం వీటన్నిటిని వడకట్టుకోవాలండి. వాటర్ అనేది ఏం లేకుండా ఇలా వడగట్టుకొని ఒకసారి చన్నీళ్ళ కూల్ వాటర్తో మనం వీటిని మరొకసారి శుభ్రం చేసుకొని ఇలా వాటర్ అనేది ఏం లేకుండా ఒక క్లాత్లో అయినా లేకపోతే డైరెక్ట్గా మనం ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిపో ఈ విధంగా పూర్తిగా అనేది వాటర్ ఏం లేకుండా ఆరిపోయిన తర్వాత ఒక జిప్లాక్ బ్యాగ్లో అయినా లేకపోతే ఒక బాక్స్లో అయినా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ అవర్స్ తర్వాత అయినా లేకపోతే ఒక త్రీ అవర్స్ తర్వాత మనం తీసేసుకొని వీటిని కూల్గా ఉన్నప్పుడే మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా ఇవి మంచి క్రిస్పీగా మంచిగా వస్తాయి. వీటిని ఖచ్చితంగా ఒక టూ అవర్స్ అన్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ఇవి గడ్డగట్టి చాలా మంచిగా మనకు డీప్ ఫ్రైకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా టూ అవర్స్ తర్వాత మనం ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకు గడ్డ కట్టి ఉండాలి, లేకపోతే కొంచెం వన్ అండ్ హాఫ్ అవర్ అన్నా పెట్టుకోవాలండి టైం లేకపోతే. ఈ విధంగా మనం డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఈ ముక్కలన్నిటికీ మనం కోటింగ్ ఇచ్చుకోవాలండి. అప్పుడు మనకు చాలా బాగా వస్తాయి, టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది.
ఈ విధంగా కోటింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకు ఆయిల్ అనేది చాలా బాగా హీట్లో ఉండాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత వేసుకొని ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని మొత్తాన్ని మనం ఆయిల్లో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా డీప్ ఫ్రై చేసుకొని మళ్ళీ ఒకసారి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని ఆయిల్ అనేది మళ్ళీ బాగా హీట్లో ఉన్నప్పుడే మనం వేసుకోవాలండి. ఈ విధంగా టూ టైమ్స్ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా కరెక్ట్గా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మళ్ళీ ఒకసారి వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా మనం ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.